Hi, hello, welcome back to my channel. And ఎవరైతే కొత్తగా చూస్తున్నారో please do subscribe my channel. And ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇంట్లో పిజ్జా ట్రై చేద్దామని చెప్పేసి. అండ్ ఇంకా నేను బ్రెడ్తో అయితే చేద్దామని ఈరోజు డిసైడ్ అయిపోయాను. సో ఇంకా దానికోసమని కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకొచ్చాను. మనం ఇంట్లోనే ఇంత ఈజీగా చేసుకోవచ్చు అని చెప్పి ఇంకా నెట్లో చూసిన తర్వాత అయితే నాకు తెలిసింది. సో ఇంకా బ్రెడ్తో అయితే ట్రై చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను ఆనియన్స్ అయితే మంచిగా స్లైసెస్ లాగా కట్ చేశాను. అండ్ ఇంకా తర్వాత క్యాప్సికమ్, మన దగ్గర ఏ వెజ్జెస్ ఉంటే అవి వేసుకోవచ్చు. నా దగ్గర అయితే అవైలబుల్గా క్యాప్సికమ్ ఉంది. So capsicum, onion and tomato అయితే నేను యాడ్ చేశాను. నాకైతే ఇంట్లో కొత్త కొత్తగా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చేయడం అంటే చాలా ఇష్టం. సో ఇది కూడా నేను ఫస్ట్ ట్రై చేస్తున్నా అనమాట. ఇంకా టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది ఫస్ట్ టైం అయినా కానీ. అండ్ ఇంకా నేనైతే ఇంకా వెజ్జెస్ అన్నీ కట్ చేసేసుకున్నాను. అండ్ ఇంకా ఫస్ట్ అయితే నేను రెడ్ చిల్లీ సాస్ అయితే తీసుకున్నాను. సో ఇంకా అదైతే బ్రెడ్కి మంచిగా అప్లై చేసేసాను. అంటే మనకి పిజ్జా సాస్ కూడా దొరుకుతుంది, కాకపోతే నా దగ్గర అయితే రెడ్ చిల్లీ సాస్ ఉంది. సో ఇంకా అదైతే అప్లై చేశాను. అండ్ ఇంకా తర్వాత ఇంకా వెజ్ మయోనీస్ ఉంటే ఇంకా అది కూడా అప్లై చేశాను అనమాట. ఇదైతే చాలా బాగుంటుంది, నేను ఎక్కువగానే అప్లై చేసేసుకున్నాను. అండ్ ఇంకా చీజ్ స్లైస్ అయితే పెట్టేసుకున్నాను. అండ్ ఇంకా నేను కట్ చేసిన వెజ్జీస్ అయితే ఇంకా అన్నీ ఒక్కొక్కటిగా పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత కొంచెం చిల్లీ ఫ్లేక్స్ ఉంటే నేను ఇంకా అవైతే వేసాను. సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా అవి రెండు వేసిన తర్వాత ఇంకా మెయిన్ మనకి చాలా ఫేవరెట్, నాకైతే చాలా ఇష్టం అనమాట చీజ్. సో నేను ఎక్కువగా వేసుకున్నాను అనమాట చీజ్ అయితే. ఎక్కువ వేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. కొంతమందికి చీజ్ ఇష్టం ఉండకపోవచ్చు. ఇంకా అదైతే మంచిగా గ్రేట్ చేసి అయితే దాని మీద వేసేసాను అనమాట. ఇది నార్మల్గా మనం స్టవ్ మీద కూడా చేయొచ్చు. నేనైతే అవెన్లో అయితే ట్రై చేస్తున్నాను. అండ్ ఇంకా మంచిగా బటర్ అయితే అప్లై చేసేసుకున్నాను. ఇంకా అప్లై చేసేసి మనం చేసిన బ్రెడ్ పిజ్జానైతే నేను దాని మీద పెట్టేశాను. అండ్ ఇదైతే నేను ఒక 4 మినిట్స్ అలా అయితే పెట్టేశాను. ఇంకా ఫస్ట్ టైం కదా, ఎప్పుడు అవుతుందో 4 మినిట్స్ అని వెయిట్ చేశాను అనమాట. అండ్ చాలా ఈజీ ప్రాసెస్, మనం ఇంట్లోనే ఇంత ఈజీగా చేసుకోవచ్చా అని అనిపించింది. ఇంకా స్టవ్ మీద కూడా చేసుకోవచ్చు ఇది మంచిగా. అండ్ ఇంకా 4 మినిట్స్ తర్వాత నా బ్రెడ్ పిజ్జా అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది, చూస్తున్నారు కదా. ఇంకా నేనైతే బయటికి తీసేసి ఇంకా మంచిగా కట్ చేసాను అనమాట. ఇంకా ఆ రోజు షుగర్ కేన్ జ్యూస్ కూడా తెచ్చుకున్నాను. సో ఇంకా రెండింటితో ఫుల్ ఎంజాయ్ చేశాను అనమాట. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో తప్పకుండా.
వితిన్ 10 to 20 మినిట్స్లో మనకి బ్రెడ్ పిజ్జా అయితే రెడీ అయిపోతుంది. ఇంట్లో హ్యాపీగా చేసేసుకొని ఆ క్రేవింగ్స్ అనేవి అలా తీర్చేసుకోవచ్చు అనమాట. And thanks for watching my channel. Bye.